Sir motor cycle sir.
ఆయనది మోటార్ సైకిలేనా?
ఏం డైలాగ్ కొడుతుంది సార్? యాక్టివా అంటే మోటార్ సైకిల్.
మీరైతే మా రూట్ అయితే పెట్టము. కాదు, మా సార్ దాంట్లో
హుమయూన్ సార్ సార్.
అది పొద్దున్న మా
వస్తున్నాడు సార్,
నంబర్ తీసుకున్నాడు, ఫోన్ ఇస్తలే.
కట్ చేసుకున్నాడా?
మళ్ళా పెళ్లి చేసుకుని మనసులో ఉంటేనే కదా ఆలోచన, ఉంటేనే కదా బయటకు వచ్చేది.
కాదులే, మనం బయట పడతాం ఆయన.
కాదు సార్, మనసులో ఉంటేనే కదా ఆలోచన బయటకు వస్తాడు.
ఇట్లా లేపాలని చూస్తాను. లేపు లేపు లేపు. ఒకటి చూడండి, ఎప్పుడు అనేవాడు అనేవాడు దాని గురించి ఎత్తేవాడు ఏమన్నా సైలెంట్ ఉంటారు.
గంట మంది ఉంటాడు కదా.
మగవారు చెప్పేది కాదు అవన్నీ, ఆడవాళ్ళు చెప్పేది.
బుగ్గలు కూడా వచ్చినాయంట.
ఏ ఛాన్స్ ఏమన్నా బళ్ళారి మాత్రం తగులుతుందామని వచ్చినాడు.
అవునా?
అందుకే.
ఎవరు
అవునా? ఈడ దగ్గరలోనే అంటాడు, వస్తున్నాడు.
లెమన్ రైస్ ఉంది.
ఏ పన్నీర్, ఇప్పుడు పన్నీర్ తిన్నాం కదా, నేను చూపి తెచ్చింది.
బాబు, నాకు ఆనియన్ దోశ.
ఆనియన్ దోశ.
నాకు కూడా ఆనియన్ దోశ.
ఆనియన్, ఆనియన్.
రెండు ఆనియన్ దోశ. మీకు అదేనా సార్?
ఆనియన్.
మంచిది తాపించేవాళ్ళు ఈ మధ్య మంచి టీ తాపించడం లేదు.